ప్రియ దేవుని బిడ్డలారా, రండి మనమందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం. రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయములో భక్తుడైనటువంటి ఏలియా గారి యొక్క ప్రస్తావన మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు ఏలియా గారు చేసినటువంటి ప్రార్థన గురించి కొద్ది నిమిషాలు మనము ధ్యానించుకోబోతున్నాం. ఏలియా గారు 3 సందర్భాలలో ప్రార్థన చేసినట్టుగా మరి మనము చూడగలం. ఏలియా గారి జీవిత చరిత్రను మనము చూడగలిగితే క్రీస్తుకు పూర్వం 900 సంవత్సరాల నుండి క్రీస్తుకు పూర్వం 849వ సంవత్సరం వరకు ఆయన అహాబు రాజు కాలములో ప్రవక్తగా, ఇశ్రాయేలుల పక్షాన దేవుని ప్రవక్తగా ఆయన దేవుని యొక్క పరిచర్య జరిగించినట్టుగా మనము చూడగలం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏలియా అనగా మీనింగ్ ఏంటయ్యా అంటే, ఆయన పేరుకు అర్థము ఏంటంటే my God is my Yahweh, నా దేవుడు యెహోవా అనేటువంటి అర్థము కలిగినటువంటి పేరు ఏలియాకు ఉన్నదని మనము గమనించగలం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏలియా గారు 3 సందర్భాల్లో ఆయన ప్రార్థన చేసినట్టుగా మనము చూడగలం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము, 18వ అధ్యాయము, 19వ అధ్యాయములో ఏలియా గారి ప్రస్తావన మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఒక వచనాన్ని మనం చదువుకుందాం దయచేసి. రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 20వ వచనము మరియు 21వ వచనాన్ని చదువుదాం. యెహోవా నా దేవా, నన్ను చేర్చుకునిన ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదకు కీడు రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టి. 21వ వచనం, ఆ చిన్న వాని మీద ముమ్మారు తాను పార చాచుకొని, యెహోవా నా దేవా, నా మొర్ర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణము మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా. అహాబురాజు కాలములో ఏలియా గారిని దేవుని ఆత్మ ప్రేరేపించి, ఇదిగో నీవు షోమ్రోను నగరానికి వెళ్ళు, అక్కడ అహాబురాజు పరిపాలన చేస్తూ అక్కడ ఉంటాడు, ఆయన ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నాడు ఆ కాలంలో. అయితే నువ్వు వెళ్ళి అహాబు రాజు గారితో చెప్పు అని చెప్పాడు. దేవుడు చెప్పినట్టుగా ఏలియా గారు వెళ్ళాడు. అయ్యా, ఇదిగో నీ రాజ్య పరిపాలన ఏమాత్రం బాగలేదు. కారణం ఏంటంటే నిజ దేవుడైన ఇశ్రాయేలు ఆ దేవుడైనటువంటి యెహోవాను, జీవము గల దేవుడైనటువంటి యెహోవాను మీరు విసర్జించి అన్య దేవతలను ఆరాధిస్తూ ఉన్నారు. అన్య దేవతలను ఆరాధిస్తూ ఉన్న కారణము చేత పరలోకమందున్న దేవునికి కోపం వచ్చింది. కాబట్టి ఆయన భూమి మీద 3.5 సంవత్సరాలు వర్షము రాకుండా చేయబోతూ ఉన్నాడని ప్రకటించు అని చెప్పాడు.
సరే, వెళ్ళి అదే విధంగా మరి ఏలియా గారు రాజుగారితో చెప్పాడు. ఆ తదుపరి దేవుని డైరెక్షన్ ప్రకారం అక్కడ యోర్దానుకు తూర్పున ఉన్నటువంటి కెరీతు వాగు దగ్గరకు వెళ్ళమన్నాడు. అక్కడ కొంతకాలము ఉన్నాడు. ఆ వాగునీరు అయిపోయిన తరువాత మరలా దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇదిగో సీదోను పట్టణ సంబంధమైనటువంటి సారెపతు అను ఊరికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు ఉంటుంది, ఆమె ఇంటిలో కొన్నాళ్ళు బస చేయమన్నాడు. సరే, దేవుడు చెప్పినట్టుగా మరలా ఏలియా గారు ఏం చేశాడంటే కెరీతు వాగు దగ్గర నుండి మరలా సారెపతు అనేటువంటి ఊరికి వెళ్ళాడు. అక్కడ ఒక విధవరాలు ఇంటిలో చేరాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఆయన కొన్ని దినాలు ఉన్నాడు ఆ ఇంటిలో. ఆ ఇంటిలో ఉన్నటువంటి సందర్భాన్ని ఇప్పుడు మనము చదువుకున్నాం. అక్కడ ఆ ఇంటిలో ఆమె ద్వారా పోషింపబడుతూ ఉన్నాడు. దేవుడే చెప్పాడు ఆ ఇంటికి వెళ్ళమని. దేవుడు చెప్పినట్టుగా ఆ ఇంటిలో కొంతకాలము ఉన్నాడు. ఆ సమయంలో ఆ ఇంటి యజమానురాలు అనగా సారెపతు విధవరాలు యొక్క కుమారుడు చనిపోయాడు. చనిపోయిన తరువాత ఆమె బోరున విలపిస్తూ ఉంది, అయ్యా దైవ సేవకుడా, నీవు ఈ గృహానికి వచ్చావు, నాకేదో మేలు జరుగుద్ది అని అనుకున్నాను, అయితే నాకు కీడు జరిగింది అని చెప్పి, ఇదిగో నా కుమారుని చంపడానికి నా గృహానికి వచ్చినట్టుంది నువ్వు అని చెప్పి ఆమె ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ బాబును ఎత్తుకుని మిద్దె మీదకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేసినటువంటి సందర్భమే మనము ఇప్పుడు చదువుకున్నాం. ఆ ప్రార్థన విన్నటువంటి దేవుడు ఆ బాబును బ్రతికించినట్టుగా మనము చూడగలం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మొదటి సందర్భం అయితే, ఇక రెండవ సందర్భాన్ని మనము ఆలోచన చేయగలిగితే, కర్మేలు పర్వతం దగ్గర బయలుదేవుడా, యెహోవా దేవుడా రండి తేల్చుకుందామని కర్మేలు పర్వతం దగ్గర ఈ బయలు ప్రవక్తలను 400 మంది ప్రవక్తలను సమకూర్చి అక్కడ ప్రార్థన చేసి ఆకాశము నుండి అగ్నిని దింపినట్టుగా ఈ రెండవ సందర్భములో మనము చూడగలం. ఇక మూడవ సందర్భాన్ని గమనించగలిగితే 3.5 సంవత్సరాల టైం పీరియడ్ అయిపోయింది. అనగా వర్షము చుక్కలేదు 3.5 సంవత్సరాలు షోమ్రోను నగరం మీద, ఇశ్రాయేలు దేశం మీద ఒక్క చినుకు కూడా 3.5 సంవత్సరాలు వర్షం పడదని చెప్పాడు. అదే విధంగా వర్షం పడలేదు. ఈ 3.5 సంవత్సరాలు అయిపోయిన తరువాత ఆయన కర్మేలు పర్వతం మీదకు వెళ్ళి మరి మోకాళ్ల మధ్య తల పెట్టి ఆయన ప్రార్థన చేశాడు. ఇది మూడవ సందర్భం. అయ్యా, భూమి మీద ఇక చినుకు పడటం లేదు, దయచేసి ఆ పశువులు మరి ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు, దయచేసి నీవు వర్షాన్ని అనుగ్రహించమని దేవునికి ప్రార్థన చేశాడు. ఇది మూడవ ఆ సందర్భం. ప్రియ దేవుని బిడ్డలారా, సరే, ఏలియా గారి ప్రార్థన దేవుడు ఆలకించడానికి గల కారణం ఏంటంటే, దేవుడు చెప్పినట్టుగా ఏలియా గారు నడుచుకున్నాడు. రోషము కలిగినటువంటి ప్రవక్తని మొదటి కారణాన్ని మనము చూడగలం. ఏలియా గారు రోషము కలిగినటువంటి ప్రవక్త.
అక్కడ బయలుదేవత ఆరాధన జరుగుతూ ఉంది. నిజ దేవుడైన యెహోవా దేవుని మరచి వీరు ఇశ్రాయేలు ప్రజలు ఒకప్పుడు ఐగుప్తు బానిసత్వంలో ఉంటే వారిని విడిపించుకుని వచ్చాడు, వారిని పోషిస్తూ ఉన్నాడు. పాలు తేనెలు ప్రవహించు ఆ దేశములో వారిని పోషిస్తూ ఉన్న నిజ దేవుడైన యెహోవాను మరచి వీరు ఈ ప్రజలు ఏం చేస్తూ ఉన్నారంటే బయలు దేవతను ఆరాధిస్తూ ఉన్నారు. అనగా అన్య దేవతలను ఆరాధిస్తూ ఉన్నట్టుగా మనం చూడగలం. ఆ సమయంలో యెహోవా దేవుడా మరి బయలు దేవుడా రండి తేల్చుకుందామని ఆ కర్మేలు పర్వతం దగ్గర 400 మంది ప్రవక్తలను సమకూర్చి ప్రార్థన చేసినట్టుగా మనము చూడగలం. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి కారణం ఏంటంటే ఆయన రోషము కలిగినటువంటి వాడు అనేది మనము గమనించాలి. కర్మేలు పర్వతం దగ్గర ఆ సందర్భాన్ని మనము చదవగలిగితే 18వ అధ్యాయము మొదటి రాజుల గ్రంథము 36, 37 వచనాలు చదవగలిగితే కర్మేలు పర్వతం దగ్గర ఒక అద్భుతమైనటువంటి ప్రార్థన చేసి ఆకాశము నుండి అగ్నిని దింపి ఆ ఎద్దు మాంసాన్ని దహించి వేసించినట్టుగా మనము చూడగలం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏలియాలో మనము గమనించగలిగిన మొదటి విషయం ఏంటంటే ఆయన రోషము కలిగినటువంటి వాడు. కాబట్టి దేవుడు తన ప్రార్థన ఆలకించాడు. ఈరోజు రోషముందా? క్రీస్తు కొరకు, క్రీస్తును అనుసరిస్తూ వెంబడిస్తున్నటువంటి మనలో ప్రభువు కొరకు రోషముగా మనము నిలబడుతూ ఉన్నామా? ఈరోజు మన ప్రార్థన వినకపోవడానికి గల కారణము, మరి అలనాడు ఏలియా ప్రార్థన వినటానికి గల కారణము ఆయన రోషము కలిగి ఉన్నాడని మనము చూడగలం. ఇక రెండవ కారణాన్ని మనము చూడగలిగితే ఏలియాలో ఉంటున్నటువంటి రెండవ కారణము ఆయన క్రమశిక్షణ కలిగినటువంటి వాడు. క్రమశిక్షణ కలిగినటువంటి వాడు అని మనము చూడగలం. 18వ అధ్యాయము 30వ వచనంలో ఆయన పడిపోయినటువంటి మరి బలిపీఠాన్ని కట్టాడు. పడిపోయిన అస్తవ్యస్తంగా కింద పడిపోయినటువంటి ఆ బలిపీఠాన్ని కట్టి అక్కడ ప్రార్థన చేశాడు. అనగా అక్కడ మనము చూడగలిగితే ఆయన క్రమశిక్షణ మనము గమనించగలం. అంత మాత్రమే కాదు, బలిపీఠాన్ని కట్టాడు. ఏ రాళ్లతో కట్టాడంటే మంచి చెక్కబడినటువంటి రాళ్ళు తీసుకున్నాడు. 12 రాళ్ళు తీసుకున్నాడు. అనగా ఇశ్రాయేలు గోత్రాలు 12 గోత్రాలు, ఇశ్రాయేలు ప్రజలు 12 గోత్రాలు, 12 గోత్రాలకు సంబంధించినటువంటి ఆ ఐక్యతను సూచిస్తూ ఉన్నటువంటి ఆ ఆలోచన విధానముతో ఆయన 12 రాళ్లను తీసుకున్నాడు. చూసారా, ఆర్డర్ ప్రకారంగా ఆయన మరి పని చేస్తూ ఉన్నట్టుగా మనము చూడగలం. అంత మాత్రమే కాదు, బలిపీఠాన్ని కట్టి కట్టెలు క్రమముగా పేర్చాడని 18వ అధ్యాయం 33వ వచనములో మనము చూడగలం. క్రమముగా పేర్చాడు. కాలిపోయే కట్టె విషయంలో ఎంత శ్రద్ధ తీసుకున్నాడో చూసారా?
ప్రియ దేవుని బిడ్డలారా, ఈయన క్రమశిక్షణ కలిగినటువంటి వాడు కాబట్టి దేవుడు ఏలియా గారి ప్రార్థన ఆలకించి ఆకాశము నుండి అగ్నిని పంపించినట్టుగా మనము చూడగలం. ఇక మూడవది మనము గమనించగలిగితే ఆయన విశ్వాసము కలిగినటువంటి వాడు అని మనము చూడగలం. 18వ అధ్యాయము 42వ వచనం నుండి 44వ వచనం వరకు మనం చూడగలిగితే ఆయన కర్మేలు పర్వతం మీదకు వెళ్ళాడు. అహాబు రాజుతో అంటూ ఉన్నాడు, అయ్యా ఇదిగో విస్తారంగా వర్షం వస్తుంది, నువ్వు త్వరగా నీ రథాన్ని సిద్ధం చేసుకొని నీవు నీ రాజభవనానికి వెళ్ళు అని చెప్పి ఏలియా గారు ఏం చేశారంటే కర్మేలు పర్వతం మీదకు వెళ్ళి మరి తల ఆ రెండు కాళ్ల సందును పెట్టుకుని ఆయన మోకరించి ఆకాశముందున్న దేవునికి ప్రార్థన చేశాడు. అప్పుడు తన దగ్గర ఉన్నటువంటి దాసునితో చెప్తూ ఉన్నాడు, అరే వెళ్ళి వర్షము వస్తుందో లేదో సముద్రము వైపు చూడు అని చెప్తూ ఉన్నాడు. అప్పటికి ఇంకా చినుకు కూడా భూమి మీద పడలేదు. సరే, పనివాడు వెళ్ళాడు, ఏలియా దాసుడు వెళ్ళాడు, చూశాడు, వచ్చాడు, అయ్యా చినుకు కూడా పడలేదు అని అన్నాడు. మరలా వెళ్ళి చూడు, మరలా వెళ్ళి చూడు, మరలా వెళ్ళి చూడు, ఇది ఈ విధంగా 7 సార్లు చూడమన్నాడు. 7వసారి అరచేతంత మేఘము సముద్రం మీద నుంచి లేస్తుందయ్యా అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చినుకు కూడా పడనటువంటి ఆ సందర్భంలో ఏలియా గారి యొక్క విశ్వాసాన్ని మనము గమనించగలిగితే ఆయన అచంచలమైనటువంటి విశ్వాసము గలవాడని మనము గమనించగలం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన దేవుడు ఎందుకు వినటం లేదంటే రోషము లేదు, రెండవది క్రమశిక్షణ లేదు, మూడవది విశ్వాసము లేదు. అందరిలో కాదు సుమా, కొందరిలో, అందరిలో కాదు కొందరిలో రోషము లేదు. అంత మాత్రమే కాదు, క్రమశిక్షణ లేదు, విశ్వాసము లేదు. కాబట్టి దేవుడు మన ప్రార్థన వినటం లేదు. ఆయన అలనాడు ఏలియా ప్రార్థన విన్నాడు. ఈరోజు నీ ప్రార్థన నా ప్రార్థన వినటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యాకోబు పత్రిక న్యూ టెస్టమెంట్లో ఆయన గురించి వ్రాయబడింది. ఆయన గురించి ప్రస్తావన చేస్తూ భక్తులైనటువంటి యాకోబు గారు యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో మనం చూడగలిగితే అక్కడ అంటూ ఉన్నటువంటి మాట చదివి నేను ప్రార్థన చేసి ముగిస్తాను. దయచేసి యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచన భాగాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షింపకుండాట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. మనలాంటి స్వభావము కలిగినటువంటి వాడే.
ఆయన ఎలా ప్రార్థన చేశాడంటే ఆసక్తితో ప్రార్థన చేశాడు. ఆసక్తితో ప్రార్థన చేద్దాం. దేవుని అద్భుత కార్యాలను మనము కన్నులారా చూద్దాం. అట్టి కృప ఈ సమయంలో దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. దయచేసి తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే, కృపగల తండ్రి, దయామయ, మీకు వందనాలు. ఏలియా ప్రార్థన గురించి ఈరోజు మేము ధ్యానించగలిగాం. ఇదిగోనైనా ఏలియా ప్రార్థన అలనాడు మీరు వినటానికి గల కారణము మీరు చెప్పినట్టుగా ఏలియా గారు నడుచుకున్నారు. అంత మాత్రమే కాదు, మొదటి విషయము రోషము కలిగినటువంటి వాడని, రెండవది క్రమశిక్షణ కలిగినటువంటి వాడని, మూడవది నాయన ఆయన విశ్వాసము కలిగినటువంటి వాడని మీరు మాకు తెలియచేశారు. నాయన ఆ రీతిగా ఇదిగో రోషము, క్రమశిక్షణ, విశ్వాసము కలిగి ఈ లోకంలో జీవించలాగున కృప చూపించమని, మా ప్రార్థనలు కూడా ఆలకించి అంగీకరించి మేము కూడా అద్భుత కార్యాలు మేము కన్నులారా చూచులాగున సహాయము దయచేయమని, వినుచున్న వారి ఆత్మలకు క్షేమాన్ని దయచేయమని నజరేయుడైన యేసునామమున ప్రార్థించి వేడుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన వినుచున్న వారికి, సకల లోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ దేవుని కృప సదా తోడై నడిపించుగాక. ఆమేన్.